ఆయన జీవవాక్కులు మనలో నిలిచిన ఫలించెదము.
దేవుని జీవ వాక్కు అనే దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని ప్రజలైనటువంటి వారందరికీ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి దైవ ధ్యానంగా పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుండి రోమాపత్రిక పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. మనలో ప్రతి వాడును తన గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను. దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అపోస్తుడైనటువంటి పౌలు రోమా సంఘానికి వ్రాస్తున్నటువంటి మాట ఏమిటంటే, మనము దేవునికి లెక్క అప్పగింపవలెను. మనందరికీ తెలిసినటువంటి విషయమే. మనమందరము ఒకానొక రోజున క్రీస్తు న్యాయపీఠము ఎదుట మనము నిలబడవలసి ఉన్నది అని అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి బోధించారు. కొరింథీలకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం సెలవిస్తున్నటువంటి మాట ఏమిటంటే, మనమందరము ఒక రోజున క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షమవ్వాలి అని అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి, కొరింథీ సంఘమునకు ప్రకటించారు. పిల్లలు, మీరు వినాలి. అపోస్తుడైనటువంటి పౌలు రోమా సంఘమునకు మనం దేవునికి లెక్క అప్పగింపవలసి ఉన్నది అని బోధించారు. కొరింథీ సంఘానికి బోధించినటువంటి ఇంకొక అద్భుతమైన విషయాన్ని కూడా మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్కరూ ఒకానొక దినం వచ్చినప్పుడు మనం అందరము కూడా క్రీస్తు న్యాయ పీఠము ఎదుట ప్రత్యక్షము కావలసి ఉన్నది అని మనం అందరము గుర్తించాలి. ఎందుకు మనం అందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షమవ్వలసి ఉన్నది అనంటే, మంచిదైనా మన దేహముతో జరిగించిన అది మంచి క్రియ అయినా చెడ్డ క్రియ అయినా మన దేహముతో జరిగించిన ప్రతి దాని ఫలమును మనం పొందినట్లుగా మనము క్రీస్తు న్యాయపీఠము ఎదుట మనము ప్రత్యక్షము కావలసి ఉన్నది అని పౌలు బోధిస్తూ ఉన్నారు. ఈ సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని ప్రజలైనటువంటి వారందరికీ ఒక దైవిక భయం కలగవలసి ఉన్నది. ఏమిటి అంటే, మన దేహముతో మనం ఏ క్రియ చేసినా అది మంచిదైనా అది చెడ్డదైనా, మన దేహముతో జరిగించే ప్రతి క్రియకు మనము దేవుని న్యాయ సింహాసనము ఎదుట మనము ప్రత్యక్షమై దేవుడిచ్చే ప్రతిఫలమును, దేవుడిచ్చేటువంటి ఫలాన్ని మనం అనుభవించక తప్పదు అన్న విషయాన్ని నీవు నేను మనము గుర్తించాలి. నీ దేహముతో జరిగించు ప్రతి క్రియకు నీవు న్యాయ సింహాసనం ఎదుట, దేవుని సింహాసనం ఎదుట ఖచ్చితంగా నువ్వు లెక్క అప్పగింపవలసిన వాడవై ఉన్నావు అన్న విషయాన్ని నువ్వు గుర్తు చేసుకోవాలి. నువ్వు ఖచ్చితంగా దేవుని న్యాయ సింహాసనం ఎదుట నీవు ఖచ్చితముగా ఇదిగో నీవు ఫలము అనుభవిస్తావు అన్న విషయాన్ని ఈ సమయంలో నీవు జ్ఞాపకము తెచ్చుకోవాలి. అవి మంచివైనా అవి చెడ్డవైనా మనం ఫలము అనుభవించున్నట్లు మనం ఆయన ఎదుట, క్రీస్తు న్యాయపీఠము ఎదుట మనము ప్రత్యక్షమవ్వాలని పౌలు కొరింథీ సంఘానికి బోధిస్తూ ఉన్నారు. ఈ దేవుని జీవవాక్కు అనే దేవుని మాటను వింటున్నటువంటి దేవుని ప్రజలైనటువంటి వారందరూ గుర్తెరగవలసినటువంటి విషయం, నీ దేహముతో జరిగించు ప్రతి క్రియకు నీవు ఫలం అనుభవించినట్లు నీవు కూడా క్రీస్తు న్యాయపీఠము ఎదుట ఒకరోజు నువ్వు ప్రత్యక్షమవ్వాలి. నీ ప్రతి క్రియకు నీవు లెక్క అప్పగింపవలసిన వాడవై ఉన్నావు అన్న విషయాన్ని నీవు జ్ఞాపకమునకు తెచ్చుకోవాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకములో సంచరిస్తున్నటువంటి కాలంలో ఆయన అనేకమైనటువంటి బోధలు, అనేకమైన ఆశ్చర్యకరమైనటువంటి ఉపదేశాలను ఆయన బోధిస్తూ వచ్చారు. అందుకే ఆయనను రబ్బూని అనగా ఆయన ఒక మంచి బోధకుడు అని పిలిచారు. అయితే ఆయన ఈ భూలోకంలో ఉండగా ఒక మంచి విషయాన్ని ఆయన బోధించారు. ఏమిటది అన్న విషయం ఏమిటంటే, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనం ఇలా చెబుతోంది. ఏమిటా మాట? నేను మీతో చెప్పున్నదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క అప్పగింపవలసి ఉండును. దేవుని ప్రజలారా, క్రీస్తు న్యాయపీఠము ఎదుట మంచైనా చెడైనా నువ్వు చేసిన దాని కొరకు ఫలం అనుభవించుటకు నీ ఒక రోజున క్రీస్తు న్యాయపీఠము ఎదుట నువ్వు నిలబడవలసి ఉంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన బోధలు తన తాను ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆయన ఒక అద్భుతమైన విషయాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఏమనో తెలుసునా? ప్రతి మాటను గూర్చి విమర్శ దినమందు, అదిగో నీవు క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షమైనప్పుడు ఆయన నీ ప్రతి మాటను, అది మంచిదైనా చెడ్డదైనా, నీ మాటలను బట్టి నీవు ఏదైతే మాట్లాడావో ఆ మాటను ఆయన విమర్శలోనికి తీసుకొని వస్తారు. నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన మాటను గూర్చి విమర్శ దినమున లెక్క అప్పగింపవలసి ఉన్నది. ఇది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే స్వయముగా తన నోటితో చెప్పారు. నీవు పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గూర్చి విమర్శ దినమున నీవు లెక్క అప్పగింపవలసి ఉన్నది. దేవుని ప్రజలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారే చెబుతున్నటువంటి ఒక మాట ఏమిటంటే, క్రీస్తు న్యాయపీఠము ఎదుట మనము ప్రత్యక్షమైనప్పుడు దేవుడు ప్రజలను, దేవుని ప్రజలను ఆయన విమర్శిస్తూ ఉన్నప్పుడు మన నోటి మాటలను గురించి దేవుడు లెక్క అడుగుతాడు అన్న విషయాన్ని నీవు నేను మనము గ్రహించాలి. దేవుని ప్రజలైనటువంటి వారు, అన్యులైనటువంటి వారు, వారి మాటలు, వారి విధానం ఎలా ఉంటది అనే దాన్ని మనం ఆలోచించవలసిన అవసరత లేదు. దేవుని వాక్యం చెప్తుంది, దేవుని సంఘం, దేవుని ప్రజలైనటువంటి వారిని గూర్చి పరిశుద్ధ గ్రంథమని బైబిల్ చెప్తుంది, వారు మూర్ఖులగు ఈ తరము వారు అన్నది. అంటే ఏంటి? సంఘం అంటే ఎవరు? మూర్ఖులగు ఈ తరము వారికి వేరై దేవుని పరిశుద్ధమైన జనముగా ఒక సమూహముగా కూర్చబడినటువంటి వారు, క్రీస్తు యేసు రక్తము చేత పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినటువంటి ఒక సమూహం కదా. నీవు నేను మనం ఆలోచించవలసినటువంటి విషయం ఏంటి? లోకమును గూర్చి కాదు, దేవుని ప్రజలమైనటువంటి మనము మన నోటి మాట రేపు విమర్శ దినమందు క్రీస్తు న్యాయపీఠము ఎదుట నిలబడినప్పుడు లోకమునకు, లోకము ప్రజలకు వారి యొక్క తీర్పును బట్టి వారికి ఏ తీర్పు తీర్చబడుతుందో మనందరికీ ఎరగనటువంటి వారం కాదు. కానీ దేవుని ప్రజలమైన మనము మన నోరు, మన నోటి నుండి వచ్చే మాట రేపు తీర్పులోనికి వస్తుంది అన్న విషయం మనం గ్రహించుకోవాలి. దేవుని ప్రజలు, దేవుని సేవకులు, ఆత్మీయ నాయకులు అనబడిన వారు, ఆ స్థాయిలో ఉన్న వారి దగ్గర నుంచి కూడా మనం ఆలోచిస్తే నోటి మాటల విషయంలో ప్రజలు తప్పిపోతున్నారు. దేవుని ప్రజలు నోటి మాటల విషయంలో తప్పిపోతున్నారు. దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమందు లెక్క అప్పగింపవలసిన వారై ఉన్నారు.
దేవుని ప్రజలు ఎలా మాట్లాడతారో చెప్పాలంటే గ్రాఫిక్స్ ఉంటది కదా, పాంప్లెట్లు, పోస్టర్స్ చేస్తారే, గ్రాఫిక్స్ వాళ్ళు అడిగితే చెప్తారు దేవుని ప్రజలు ఎంత చక్కగా ఎంత అద్భుతంగా మాట్లాడతారో, వారి మాటలు ఎంత నిజాలు ఎంత అద్భుతంగా మాట్లాడతారో చెప్తారు. దేవుని ప్రజలు ఎంత అద్భుతంగా మాట్లాడతారో గ్రాఫిక్స్ వాళ్ళకి బాగా తెలుసు. దేవుని ప్రజలు ఎవరో మనం తెలుసుకోవాలి. గ్రాఫిక్స్ వాళ్ళ దగ్గర కూర్చొని దేవుని ప్రజలు ఎంత అద్భుతంగా మాట్లాడుకుంటారో గ్రాఫిక్స్ వాళ్ళు చెప్తారు. దేవుని మా దేవుని ప్రజలు ఎంత అద్భుతంగా మాట్లాడతారో, ఇంకా దేవుని ప్రజల యొక్క మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయో దేవుడు చెప్పాడు. మీ పాటలు ఉప్పు వేసినట్లుగా కృపాసహితంగా ఉండాలని చెప్పారు కదా. గ్రాఫిక్స్ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు, మీ దగ్గరకు వందలాది మంది సేవకులు వచ్చిపోతా ఉంటారు కదా, వారి మాటలు ఎట్లా ఉంటాయి, ఉప్పు వేసినట్లుగా కృపాసహితంగా ఉంటుందా వారి సంభాషణ అంటే వాళ్ళు చెబుతారు. ప్రియ దైవజనుడా, నేటి క్రైస్తవ లోకం క్రైస్తవ ప్రజలను గూర్చి సాక్ష్యం లేకుండా పోయింది. కారణం ఏంటో తెలుసా? దేవుని ప్రజలు నోటి మాట విషయమై పట్టబడుతా ఉన్నారు. ఇక్కడే చెప్పబడిన మాట మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఆరులో చెప్పబడిన మాట ఏంటో తెలుసా? నీ మాటను బట్టే నీవు నీతిమంతుడవని తీర్పు పొందుదువు, నీ మాటను బట్టే నీవు అపరాధివని తీర్పు పొందుదువు. నీ మాటను బట్టి నీవు లెక్క అప్పగింపవలసిన వాడవై ఉన్నావని, నీవు ఒకరోజు క్రీస్తు న్యాయపీఠం ఎదుటకు తీసుకురాబడతావని, నీవు ఒకరోజు క్రీస్తు న్యాయపీఠం ఎదుట నీ నోటి మాట విషయమై లెక్క అప్పగింపవలసిన వాడవై ఉన్నావని ఈ సమయంలో నీవు గుర్తు చేసుకొని నీ నోటి మాట ఎలా ఉందో ఒక్కసారి నిన్ను నీవు పరిశీలించుకొని పరీక్షించుకోవాలి. సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, అందరికి తెలిసిన విషయాలే కానీ జ్ఞాపకం చేస్తాను. జీవ మరణములు నాలుక వశమై ఉన్నవి. ఈ నాలుకలోనే జీవముంది, ఈ నాలుకలోనే మరణముంది. దేవుని బిడ్డలారా, నీ నాలుక జీవ మరణములు నీ వశమై ఉన్నాయి. నీ నాలుకలోనే జీవ మరణములున్నాయి. నీ నాలుక ఎలా ఉందో ఒకసారి నీవు చూసుకోవాలని ఒక దైవజనుడిగా నాకు నేను నా నాలుకలోనే జీవమరణాలున్నాయి, నీ నాలుకలోనే జీవమరణాలున్నాయి. నాలుకలో నాలుక మీదే జీవ మరణాలను పెట్టాడు దేవుడు. తన నోటి మాట ద్వారా దేవుడు సర్వ సృష్టిని కలగజేశాడు. దేవుని నోటి మాటకు ప్రభావం ఉంది, దేవుని నోటి మాటకు శక్తి ఉంది. దేవుడి నోటి మాటతో సర్వ సృష్టిని చేశాడు. దేవుడి నోటి మాటతో ప్రజలను స్వస్థపరిచాడు. దేవుని నోటి మాటతో ప్రజలకు దేవుడు అద్భుతమైన కృపనిచ్చాడు. దేవుని నోటి మాట ప్రభావవంతమైనది. మన మాట మన మాట దేవునికి అవమానమును మనకును అవమానమును కలగజేస్తుందా? మన మాట ఉప్పు వేసినట్లుగా కృపాసహితముగా ఉన్నదా లేదా అన్నది మనం మనం పరీక్షించుకోవాలి. నీ నోటి మాట విషయమై నీవు లెక్క అప్పగింపవలసిన వాడవై ఉన్నావు అన్న విషయాన్ని నీవు జ్ఞాపకమునకు తెచ్చుకోవలసినటువంటి విషయము ఉంది. కనుక మనం చూస్తే యాకోబు పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం కనుక చూస్తే అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, అనేక విషయాలలో మనం అందరము తప్పిపోతున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై సర్వ శరీరమును స్వాధీనపరుచుకుని శక్తి గలవాడవును. పిల్లరా, ఇక్కడ ఉన్నటువంటి మాట ఏంటయ్యా అంటే, నాలుకను గూర్చి భక్తుడైనటువంటి యాకోబు చాలా అద్భుతమైనటువంటి విషయాలు రాశాడు. నోటి మాట విషయంలో మనం తప్పిపోతున్నప్పుడు, నోటి మాట విషయంలో మనం అపవిత్రపడుతున్నప్పుడు సర్వ శరీరమును అపవిత్రపరుచుకుంటున్నామని పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబుల్ చెప్తా ఉంది. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడు అని వాక్యం సెలవిస్తుంది. ఒకడు మాట విషయంలో తప్పిపోతే అతడు తన శరీరాన్ని మలినపరుచుకుంటున్నాడని, ఒకడు మాట విషయంలో తప్పని వాడైతే తన్ను తాను ఏం చేసుకుంటున్నాడంటే ఇదిగో శ్రేష్ఠుడిగా ఎంచబడుతున్నాడని పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబుల్ సెలవిస్తుంది. పిల్లారా, మనం తెలుసుకోవాల్సిన విషయం, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబుల్లో అపోస్తుడైనటువంటి పౌలు తన కుమారుడైనటువంటి తిమోతికి సెలవిచ్చినటువంటి మాట ఏంటో తెలుసా? తిమోతి, నీ నోట ఉట్టి మాటలు, అపవిత్రమైన మాటలు రాకూడదు, నీవు వాటికి దూరముగా ఉండాలని పౌలు తిమోతికి రాశాడు. చూడండి ఒకసారి తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదహారో వచనం చెబుతున్నటువంటి మాట ఏంటో తెలుసునా? రెండవ తిమోతికి రాసినటువంటి తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదహారో వచనంలో, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము, అట్టి మాట్లాడేవారు మరి ఎక్కువైన భక్తిహీనులవుదురు. పిల్లరా, మీరు తెలుసుకోవాలి, నోటి మాట విషయమై మనము దేవునికి లెక్క అప్పగింపవలసిన వారమై ఉన్నామని ఎరిగినటువంటి పౌలు తన ప్రియ కుమారుడైనటువంటి తిమోతికి చెబుతున్నాడు, తిమోతి, నీవు ఒట్టిగా మాట్లాడమాకు, అపవిత్రమైన మాటలు మాట్లాడమాకు, ఒట్టి మాటలు మాట్లాడమాకు, వాటికి నీవు విముఖుడవై ఉండాలి. ఎందుకంటే అపవిత్రమైన మాటలు, ఒట్టి మాటలు మనిషిని ఏం చేస్తాయంటే భక్తిహీనునిగా చేస్తాయి, శక్తిహీనుడిగా చేసేస్తాయి. కనుక నీవు ఉట్టి మాటలను మాట్లాడవద్దని పౌలు తిమోతిని హెచ్చరించాడు. పిల్లరా, దేవుని ప్రజలైనటువంటి వారు నోటి నుండి వచ్చు ప్రతి మాటకు లెక్క అప్పగింపవలసిన వారు ఉన్నారు. అపవిత్రమైన మాటలు కానీ వట్టి మాటలు కానీ నీ నోట నీవు రానివ్వకూడదు. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో చెప్పబడినటువంటి మాట ఏంటో తెలుసా? విను వారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూలమైన మాటే పలుకుడు గాని దుర్భాష అయినను ఏది మీ నోట రానియకూడదు. వినువారికి మేలు కలుగునట్లు, వారికి అభివృద్ధి కలుగునట్లు, వారికి క్షేమాభివృద్ధి కలుగునట్లుగా మాట్లాడాలే కానీ ఉట్టి మాటలు, దుర్భాష ఏది మీ నోట రానివద్దని ఎఫెసీ సంఘానికి పౌలు బోధించాడు. పిల్లరా, మన నోటి మాటకు మనము లెక్క అప్పగింపవలసిన వారమై ఉన్నాం గనక అపవిత్రమైన వట్టి మాటలు మనం మాట్లాడకూడదు. మన శరీరమునకు మాలిన్యము కలగచేయు అపవిత్రమైన మాటలు మనం మాట్లాడకూడదు. దేవుని వాక్యము సెలవిస్తున్నట్లుగా ఇదిగో వినువారికి క్షేమాభివృద్ధి కలుగుటకే మనం మాట్లాడాలి కానీ దుర్భాష ఏదైనాను మన నోట రానివ్వకూడదు. ఈ విషయాలను మనం గుర్తించాలి. మన మాట యందు తప్పిపోనటువంటి వారంగా ఉండాలి. ఎఫెసీ సంఘానికి పౌలు చెప్తాడు, ఒకరి ఎడల ఒకరు మీరు ఒకరితో ఒకరు అబద్ధములాడకుండా, ఇదిగో మీరు ఒకరితో ఒకరు నిజమే పలకండి. నిజంగా ఈ విషయాలు ఉన్నాయా ఈరోజు దేవుని ప్రజల మధ్య? దేవుని క్రీస్తు రక్తము చేత కడగబడి దేవునితో సంధి చేయబడినటువంటి మనం ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి, ఒకరితో ఒకరు అబద్ధములు ఆడుకోవద్దని పౌలు సంఘానికి బోధిస్తూ ఉన్నారు. అబద్ధములన్నవి క్రైస్తవుల మధ్యలో, దేవుని ప్రజల మధ్యలో ఉండొద్దు అని పౌలు సంఘానికి బోధించారు. ప్రియులారా, అబద్ధాలు ఉండొద్దు, దుర్భాష ఉండొద్దు.
భక్తిహీన మన భక్తిహీనతకు లాక్కెళ్ళే అపవిత్రమైనటువంటి ఇదిగో వట్టి మాటలు మన దగ్గర ఉండొద్దు. సర్వ శరీరమును మాలిన్యము చేసేటువంటి ఇదిగో వేస్ట్ మాటలు మన జీవితంలో మన నోట రానివ్వద్దు. ఇలాంటి మాటలు ఏవైనా నువ్వు మాట్లాడితే, అపవిత్రమైన మాటలు నీ నోట వస్తుంటే నీవు ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి, నీవు ఒక రోజున దేవుని న్యాయపీఠము ఎదుట నువ్వు ప్రత్యక్షమైనప్పుడు నీ నోటి నుండి వచ్చు ప్రతి మాటకు నీవు లెక్క అప్పగింపవలసి ఉన్నది అన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నీవు నీ నోటి మాటలను జాగ్రత్తగా పెట్టుకోవాలి. రేపు క్రీస్తు న్యాయపీఠం ఎదురు నిలబడినప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అని నువ్వు అనిపించుకోవాలంటే నీ నోటి మాట జాగ్రత్తగా ఉండాలి. నీవు విను వారికి క్షేమాభివృద్ధి కలుగు మాటలే నువ్వు మాట్లాడాలి, కానీ నీవు ఉట్టి మాటలు మాట్లాడకూడదు. పేతురు రాశాడు ఏమని తెలుసా? మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో రాయబడింది, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు అన్ని విషయాల్లో మాదిరి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని గురించి లేఖనము చెప్పినటువంటి మాట ఏమిటో తెలుసా? ఆయన నోట ఏ కపటమును లేదు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు అన్ని విషయాలలో మాదిరి. అన్యాయపు తీర్పునందిన ఆయన నోరు తెరవలేదు. ఆయన నోట ఏ కపటము లేదు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో చెప్పబడినటువంటి మాట, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వదకు తేబడిన గొర్రె పిల్ల వలె ఆయన మౌనముగా ఉన్నాడు. ఆయన నోట ఏ కపటమును లేదు. దేవుని ప్రజలారా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క నోట ఏ కపటము లేదు. దేవుని సేవకునిగా నేను, దేవుని ప్రజలుగా మీరు, వాక్యాన్ని బోధిస్తున్నటువంటి నేను, వాక్యాన్ని వింటున్నటువంటి మీరు, మనమందరము కూడా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుని మాదిరిగా తీసుకొని మన నోట కపటము లేని వారంగా, మన నోట అపవిత్రత అన్నది లేని వారంగా, నిర్దోషులమై క్రీస్తు న్యాయపీఠము ఎదుటకు మనము చేరాలి. ప్రభు బోధించారు, ఇదిగో మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకు విమర్శ దినమందు లెక్క అప్పగింపవలసి ఉన్నది అని చెప్పిన ఆయన తన నోట ఏ కపటమును రానివ్వకుండా ఆయన మౌని అయి, అదిగో ఆ భయంకరమైన కల్వరి శిలువ అన్యాయపు తీర్పును అనుభవిస్తూ కూడా ఇదిగో అపహాస్యమును అనుభవిస్తూ కూడా, అన్యాయపు తీర్పును అనుభవిస్తూ కూడా, అపహాస్యమును అనుభవిస్తూ కూడా, హేళనను అనుభవిస్తూ కూడా ఆయన నోరు తెరవలేదని, ఆయన నోట ఏ కపటము లేదని పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ తెలియజేస్తా ఉంది. పిల్లరా, ఇదిగో మనకు అన్ని విషయాల్లో మాదిరి మన ప్రాణ ప్రియుడు రక్షకుడు అయినటువంటి క్రీస్తు వలె మనం నోట ఏ కపటము లేని వారంగా క్రీస్తు న్యాయపీఠము ఎదుట నిలబడాలి. మన మాట ఉప్పు వేసినట్లుగా, మన మాట కృపాసహితముగా, మన మాట క్షేమాభివృద్ధిని కలగజేసేదిగా, మన మాట సర్వ శరీరమునకు ఇదిగో ఏ మాత్రము మాలిన్యము కలిగేది కాక సర్వ శరీరమునకు ఇదిగో మహిమ కలిగిన దేవుని ఎదుట సర్వ శరీరమునకు శక్తిని దయచేసే విధంగా ఉండాలి. ప్రభు దేవుని యొక్క వాక్కును మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే దేవుని వాక్కు కలుగునుగాక అంటే కలిగింది. దేవుడు తన నోటితో పలికింది జరిగింది. పిల్లారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో భక్తుడైనటువంటి శామ్యూయేలు నోటి మాట ఒక్కటి కూడా కింద పడలేదని, ఆయన పలికిన ప్రతిదీ జరిగిందని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్పబడింది. దేవుని ప్రజలమైన మనం ఇదిగో ఆయన సృష్టికర్త, ఆయన పలికిందల్లా జరిగింది. దేవుని పిల్లలం, దేవుని ప్రజలమైనటువంటి మనము కూడా ఇదిగో ఆయన వలె పలకవలసిన వారమై ఉన్నాం కనుక మన నోటిలో నుండి మనం వట్టి మాటలకు విముఖులమై ఉండవలసి ఉంది. క్రీస్తు న్యాయపీఠం ఎదుటకు వెళ్ళినప్పుడు మనము ఖచ్చితంగా ఇదిగో ఏ కపటము లేని వారముగా మన నోటికి బట్టి ప్రభు ఆనందించే విధంగా మనము క్రీస్తు రక్తము చేత కడగబడిన ఒక చక్కటి పరిశుద్ధమైన నోరుగా ఉండాలి. సజ్జనుడు తన నోటి నుండి సద్విషయాలను ఇదిగో తనలో నుండి సద్విషయాలను ఇస్తాడని చెప్పారు. హృదయము నుండి దాని నుండి నోరు మాట్లాడును అన్నారు. మారు మనసు పొందిన మనం, రక్షణ అనుభవమును పొందిన మనం మన నోటి నుండి సత్యమునే పలుకుతూ ఇదిగో హృదయాంతరంగంలో క్రీస్తుని నింపుకున్న వారమై, దేవుని వాక్యాన్ని నిత్యము మాట్లాడుతూ పరిశుద్ధాత్మతో నింపబడిన వారమై, దేవుని శక్తితో నింపబడిన వారమై దైవ వాక్కును నిత్యము మాట్లాడే వారంగా ఉందుము కాక. ప్రియులారా, మనము మన నోటి నుండి వచ్చే ప్రతి మాట విషయమై దేవునికి లెక్క అప్పగింపవలసిన వారమన్న ఒక స్పృహ, ఒక గ్రహింపు మనకు ఉండాలి అని ఒక దైవజనుడిగా ప్రకటిస్తున్నాను. రెండో విషయం, క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం ఉన్నప్పుడు ప్రతి క్రియ అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోకి తెచ్చును. మంచి చేసినా చెడ్డ చేసినా దేవుడు తీర్పులోకి తెస్తాడు. కొరింథీలో కూడా రాసిన మాట అదే కదా, అంతే. కాబట్టి మన క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు మంచి అయినా చెడైనా ప్రభు దగ్గర ప్రతిఫలం పొందబోతున్నాం. ఆ విషయం తీసుకోండి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్పారు, నేను త్వరగా రాబోతున్నాను, వాని వాని క్రియలకు ప్రతిఫలం తీసుకొని రాబోతున్నాడు మన ప్రభు. మన ప్రాణప్రియుడు మధ్యాకాశమునకు, ఇదిగో ఆ మధ్యాకాశములో ఆయన ప్రత్యక్షమయ్యే గడియలో ఆయన మనకు మన క్రియలకు ప్రతిఫలం తీసుకొని రాబోతున్నాడు. అవి మంచివైనా చెడ్డవైనా దాని ప్రతిఫలం మనం అనుభవించబోతున్నాం. కాబట్టి గ్రహింపు కలిగిన వారమై ప్రతి దాని విషయంలో ఆయన లెక్క అడుగుతారు. ఎందుకు అడుగుతారు? ఆయన మన కొరకు జీవం ఇచ్చారు, ఆయన మన కొరకు ప్రాణాన్ని అర్పించారు, చివరి రక్తబొట్టును మన కొరకు ధారపోశారు. ఆయన మనం సిద్ధపడితే మన కొరకు పరలోకాన్ని సిద్ధపరుస్తున్నారు. అక్కడ యుగ యుగాలు ఆయనతో ఉండటం కోసం ఇదిగో మన కొరకు ఆయన ఆ మహిమోన్నతమైనటువంటి ఉన్నతమైన రాజ్యాన్ని ఆయన మన కొరకు సిద్ధపరుస్తున్నారు. కనుక భూమి మీద మనం ఆయన సంతోషపెడదాం. ఇదిగో మనం అంత్యదినం వరకు ముద్ర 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 వేయబడిన, ఇదిగో పరిశుద్ధాత్మ చేత ముద్ర వేయబడ్డాం. ఇదిగో పరిశుద్ధాత్మ దుఃఖపరచకుండా మన నోటి మాటలోను మన సమస్త ప్రవర్తన ఎందును దేవునికి లెక్క అప్పగింపవలసిన వారమై ఉన్నామని మనం దేవుని ఎదుట నమ్మకమైనటువంటి వారిగా ఉందాం. మనకి ఇవ్వబడిన సమయం విషయంలో దేవుడు లెక్క అడుగుతారు. ఇదిగో సమయమును వ్యర్థపరచకుండా దాన్ని సద్వినియోగం చేసుకోమని లెక్క దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని పిల్లలారా, నీ సమయాన్ని నువ్వు ఎలా వ్యర్థ వ్యర్థపరుస్తున్నావో నువ్వు చూసుకో. ఇదిగో సాతాను గర్జించు సింహము వలె, ఇదిగో సమయం తనకు కొంచెమేనని వాడు, ఇదిగో వాడికి సమయం కొంచెమే ఇవ్వబడిందని వాడు గర్జించు సింహము వలె వాడు సమయాన్ని సద్వినియోగపరుచుకుంటున్నాడు. నువ్వేం చేస్తున్నావు? సమయాన్ని దుర్వినియోగపరుస్తున్నావా? వాడు మనుషులు పాడు చేయడానికి సాతానుడు గర్జించు సింహం వలె ఎవరిని మింగుతున్నా అని ప్రజల్ని ఇదిగో వాడి వైపు చేర్చుకుంటున్నాడు. దేవుని ప్రజలారా, దేవుని రాజ్యం కడటానికి శత్రు రాజ్యాన్ని కూల్చి దైవ రాజ్యాన్ని కడటానికి శత్రు ప్రాకారమును స్వాధీనపరుచుకొని దైవ రాజ్యమును నిర్మాణము చేయడానికి దేవుని ప్రజలమైన మనం మరి ఎక్కువగా సమయాన్ని వ్యర్థపరచకుండా, మరి ఎక్కువగా సమయాన్ని మనం ఇదిగో దేవుడిచ్చిన సమయాన్ని, దేవుడిచ్చిన ఆయుష్ను దేవుడు లెక్క అడుగుతారు కనుక ఏం చేసావని మనం సద్వినియోగం చేసుకుందాం దేవుడిచ్చిన సమయాన్ని.
అలాగే దేవుడు కుటుంబాన్ని ఇచ్చారు మనకి. ఆ కుటుంబ విషయంలో కూడా నోవాహు తన కుటుంబాన్ని రక్షణ, కుటుంబ రక్షణ కోసం ఓడను సిద్ధం చేసుకున్నాడు. పిల్లరా, దేవుడు మన కుటుంబం ఇచ్చారు. చాలా మంది కుటుంబం లేదు. దేవుడు మనకైతే కుటుంబం ఇచ్చారు. మన కుటుంబం రక్షణ కొరకు మనం ఏం చేస్తున్నాం? మన కుటుంబం మనతో కూడా నిత్యత్వంలో ఉండాలని మనం ఎంత ప్రయాసపడుతున్నాం, మనం ఏం మన ప్రయాస ఎంత అనే విషయాన్ని కూడా మనం ఆలోచించాల్సిన అవసరత ఉంది పిల్లారా. పిల్లారా, మనం ఆలోచించుకుంటే ఇంకా ఇలా ఎన్నో విషయాలు, దేవుడిచ్చిన ధనం, దేవుడిచ్చినటువంటి సమయం, దేవుడిచ్చినటువంటి పిల్లలు, దేవుడిచ్చినటువంటి పరిచర్య, దేవుడిచ్చినటువంటి ఆత్మలు, ఇవన్నిటి విషయంలో మనం లెక్క అప్పగింపవలసిన వారమైనా. ఏ ఏ స్థితిలో మనం దేవునికి లెక్క అప్పగింపవలసిన వారమై ఉన్నాము, ఆ స్థితి యందు మనం మనసు పెట్టి ఖచ్చితంగా ప్రభుకి ఏం చేయవలసిన వారమై ఉన్నామంటే, ఆయనకు మనం ఖచ్చితంగా మనం ఆ విషయాలలో మన మనం కట్టుకుంటూ మనం ప్రభు ఎదుట నిలవలసి ఉన్నది. క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు మనం లెక్క అప్పగింపు అప్పగించి దేవా అని ప్రభువుని సంతోషపరిచి ప్రభు ఎదుట మెప్పు ఘనత అనుభవించగలిగిన కృప మహిమ కలిగిన దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభువా, మీకు స్తోత్ర. ప్రభువా, మీ ఎదుట మేము నిలబడవలసి ఉన్నది. ప్రభువా, మీ కృప మాకు అనుగ్రహించు నాయన. ప్రభువా, మీ న్యాయపీఠం మీద నిలబడినప్పుడు మా నోటి మాటల విషయమై, మా క్రియల విషయమై, ప్రభువా ఇదిగో తండ్రి నాయన మాకు ఇచ్చిన కుటుంబ విషయమై, మీరు మాకు ఇచ్చిన ధనం విషయమై, మీరు ఇచ్చిన సమయం విషయమై, ప్రభు ప్రతి విషయమై మేము లెక్క అప్పగింపవలసిన వారమై ఉన్నాం. మీరు మాకు ఇచ్చిన పరిచర్య విషయమై లెక్క అప్పగింపవలసిన వారమై ఉన్నాం. ప్రభువా, లెక్క అప్పగింపవలసిన వారమై ఉన్నామని గ్రహింపగలిగిన వారమై మేము బ్రతకడానికి మాకు సహాయం చేయండి. మాకు వివేచనివ్వండి ప్రభువా. మీ ఎదుట నిలబడినప్పుడు మెప్పును ఘనతను పొందినట్లుగా ఇదిగో తండ్రి ప్రభు అలా జీవించగలిగిన కృప ఈ భూమి మీద మాకు అనుగ్రహించి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆయన జీవవాక్కులు మనలో నిలిచిన ఫలించెదము. ఆయన జీవవాక్కులు మనలో నిలిచిన ఫలించెదము.